ఆకర్షణ మాత్రమే ఉంటే ఈ శనివారం వై వరలక్ష్మి గారి కథనం మీ ముందుకు. ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, సహకరించుకోవడానికి, సామరస్యంగా ఉండడానికి, సమస్యలు పరిష్కరించుకోవడానికి సహజీవనం వీలు కల్పిస్తుంది. వివాహ జీవితంలో ఉండే సమస్యలు ఇక్కడ కూడా ఉంటాయి. సహజీవనంలో ఒకరి బాధ్యతను మరొకరు తీసుకోవాలనే నిబంధన బలంగా ఉండదు. పిల్లలు, బంధాలు, బాధ్యతలు అన్నీ వాళ్ళకు బరువుగా ఉంటాయి. ఇద్దరు వ్యక్తులు సహజీవనం చేస్తున్నప్పుడు మొదట్లో ఉన్న ఆకర్షణ క్రమేపీ తగ్గిపోతుంది. తర్వాత పరిస్థితి ఏమిటి అనేది ప్రశ్న. ఈ వారం ఐద్వా అదాలత్ ఐలమ్మ ట్రస్ట్ వద్దకు వచ్చిన సమస్య మీ ముందు ఉంచుతున్నాము. సుమీత్, అనిత ఇద్దరు బీటెక్ చదువుతున్నప్పటి నుండి క్లాస్మేట్స్. చదువు అయిపోగానే ఇద్దరికి బెంగళూరులో ఉద్యోగం వచ్చింది. ఏడేండ్ల నుండి పరిచయాలు ప్రేమగా మారి సహజీవనం చేయాలనుకున్నారు. ఈ క్రమంలో అనిత హైదరాబాద్ కంపెనీకి ట్రాన్స్ఫర్ కావడంతో అక్కడికి వెళ్ళింది. సుమీత్ కూడా ఆరు నెలల తర్వాత హైదరాబాద్ ట్రాన్స్ఫర్ చేయించుకొని వస్తానన్నాడు, కానీ రాలేదు. అనిత హైదరాబాద్ వెళ్ళిన మూడు నెలల వరకు సుమీత్ ఆమెతో మాట్లాడాడు. క్రమేపీ కాల్స్ కానీ మెసేజెస్ కానీ తగ్గించడం స్టార్ట్ చేశాడు. అనిత ఏం జరిగింది అని సుమీత్కి కాల్ చేసి అడిగింది. ఇక్కడ ఉన్నన్ని రోజులు నువ్వు ఆఫీస్ పనిలో, ఇంటి పనిలో సహాయంగా ఉండేదానివి. ఇప్పుడు ఇవన్నీ నేనే చూసుకోవడంలో చాలా బిజీగా ఉంటున్నాను. నీతో మాట్లాడే టైం ఉండటం లేదని చెప్పాడు. అనితకు ఆ మాటలు నమ్మబుద్ధి కాలేదు. అదే కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళ స్నేహితురాలికి కాల్ చేసి విషయం చెప్పింది. ఆమె అక్కడ జరుగుతున్న విషయాలు సునీత్ గురించి అడిగి తెలుసుకొని సమాచారాన్ని అనితకి అందించింది. సునీత మాధవి అనే అమ్మాయితో సహజీవనం చేస్తున్నాడు. వేరే ఉద్యోగం కోసం వెతుక్కుంటున్నాడు. ఇప్పుడు చేస్తున్న కంపెనీలో ఉద్యోగం మానేస్తానని అంటున్నాడు అని ఆ స్నేహితురాలు అనితకు చెప్పింది. వెంటనే అనిత సుమీత్కు కాల్ చేసి విషయం చెప్పి అడిగింది. నీకు నాపై నమ్మకం లేదా? అటువంటివి ఏమీ జరగటం లేదు. వాళ్ళు వీళ్ళు చెప్పింది నమ్ముతున్నావు. నీకు నాపై ప్రేమ తగ్గిపోయింది అన్నాడు. ఆడవాళ్ళకి మగవాళ్ళు చెప్పే మాటలపైన విశ్వాసం, నమ్మకం ఉంటుంది. అందుకే అతను చెప్పిన మాట విని తాను అతన్ని మళ్ళీ నమ్మటం మొదలుపెట్టింది. అనిత కూడా సుమీత్ మాటలు నమ్మింది. అయితే అనిత పదిహేను రోజుల తర్వాత స్నేహితురాలి పెళ్లికి బెంగళూరు వెళ్ళవలసి వచ్చింది. సుమీత్కు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నది. అతనికి ముందుగా బెంగళూరు వస్తున్నట్లు సమాచారం ఇవ్వకుండా పెళ్లికి డైరెక్ట్గా హాజరైంది.
ఆ పెళ్లికి సుమీత్ రాలేదు. నేరుగా పెళ్ళి అయిపోగానే సుమీత్ అపార్ట్మెంట్కి వెళ్ళింది. అక్కడ మాధవి అనే అమ్మాయి సుమీత్తో సహజీవనం చేస్తున్నట్లు చూసింది. ఇదే మాటని సుమీత్ని అడిగితే, నువ్వు ఇక్కడికి నాకు కాల్ చేయకుండా ఎందుకు వచ్చావు, చెప్పి రావాలి కదా అని అనిత పైన మాటా మాటా పెరిగి చేయి చేసుకున్నాడు. అనిత వెంటనే హైదరాబాద్ వచ్చి బాగ్లింగంపల్లిలో ఉన్న ఐలమ్మ ట్రస్ట్ వద్దకి, ఐద్వా అదాలత్ వద్దకి వచ్చింది. ఐద్వా అదాలత్ సభ్యులు అనిత చెప్పింది మొత్తం విన్నారు. సుమీత్ని పిలిపించారు. అతను, అనిత అంటే నాకు ఇష్టం, కానీ ఆమె నాకు చెప్పకుండా హైదరాబాద్ వెళ్ళిపోయింది, నన్ను అనుమానిస్తున్నది, అందుకే అనితపై నాకు నమ్మకం పోయింది. నాకు అనితపై ఇప్పుడు ఎటువంటి ఫీలింగ్స్ లేవు. మేము సహజీవనం మాత్రమే చేస్తున్నాం. ఇద్దరికీ నచ్చినంతకాలం మాత్రమే కలిసి ఉండగలమని, జీవితాంతం కలిసి ఉండలేము. సహజీవనంలో విడిపోవడానికి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే ఇప్పుడు నాలాంటి వాళ్ళు సహజీవనానికి ఆసక్తి చూపుతున్నారు. ఆమెకు నాపై కానీ నాకు ఆమెపై కానీ ఎలాంటి హక్కు కానీ బాధ్యత కానీ లేవు. అందుకే అనిత హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆమె మారిపోయింది. నేను వేరే అమ్మాయితో ఉంటున్నాను. అయినా ఆమెకు ముందే చెప్పాను, పెండ్లి అటువంటివి నన్ను బలవంతం చేయవద్దని. ఆ రోజుల్లో దానికి ఒప్పుకున్నది, ఒప్పుకునే నాతో వచ్చింది. ఇప్పుడేమో ఇలా చేస్తుంది అని చెప్పాడు. దానికి అనిత, నేను అతనితో సహజీవనం చేస్తున్నదే నన్ను పెండ్లి చేసుకోవడానికే కదా, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో నాకు అర్థం కావడం లేదు అన్నది. పెండ్లి అంటే బాధ్యత, నేను ఆ బాధ్యత మోయలేను, అందుకే నేను అనితని పెండ్లి చేసుకోలేను అన్నాడు సుమీత్. నేను అతన్ని కాదని వేరే పెళ్లి చేసుకోలేను. మా ఇంట్లో వాళ్ళు నాకు వేరే పెండ్లి సంబంధాలు చూస్తున్నారు. అందుకే సుమీత్ని అడిగాను. మేము ఎప్పటి నుండో ప్రేమించుకుంటున్నాము, రెండేళ్ల నుండి సహజీవనం చేస్తున్నాము. ఇప్పుడు అతను కాదంటే నా పరిస్థితి ఏమిటి అని అనిత బాధపడుతూ ఐద్వా సభ్యులతో చెప్పింది. ఐద్వా సభ్యులు ఎంత చెప్పినా సుమీత్ అనితను పెండ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేడు. కొన్ని రోజులు చూద్దాం అని ఐద్వా సభ్యులు సుమీత్తో చెప్పారు. అయినా అతను వినడం లేదు. చివరకు అనిత సుమీత్ పైన కేసు పెట్టింది. ప్రస్తుతం వాళ్ళ కేసు కోర్టులో ఉంది. ఇట్లా సమాజంలో చాలామంది అమ్మాయిలు సహజీవనం తర్వాత అబ్బాయిలు పెండ్లి చేసుకోవడం లేదని బాధపడుతున్నారు, పొరపాటు చేస్తున్నామని ఆవేదన చెందుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో పిల్లలు పుడితే వాళ్ళ పరిస్థితి ఏమిటి అనేదే పెద్ద సమస్య. పెండ్లి అయినా సహజీవనం అయినా ఒక వ్యక్తితో కలిసి జీవించాలి అని అనుకున్నప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అని ఐద్వా అదాలత్ సభ్యులు చెప్తున్నారు. ఇది ఈ శనివారం మీ ముందుకు వచ్చిన సమస్య. ఐలమ్మ ట్రస్టు హైదరాబాదులో ఉన్నది. వరలక్ష్మి గారి కథనం మీ ముందుకి ప్రజెంట్ చేశాను.